అందరూ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియో తెలంగాణలో ఉన్న కామన్ సెన్స్ ఉంది అనుకునే ప్రతి ఒక్కరి కోసం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కానీ మనం చూస్తే, marwadi go back, అర్జెంటుగా మార్వాడీల్ని తెలంగాణ నుంచి తరిమి కొట్టేయాలి. నిత్యం ఎవరో ఒకరిని తరిమి కొట్టిస్తూ ఉండాలి. ఆంధ్ర నుంచి వచ్చి ఇడ్లీలు అమ్ముకున్న వాళ్ళని తరిమి కొట్టేయాలి. లేదా ఆంధ్ర రెస్టారెంట్లు అవి ఇవి పెట్టుకున్న వాళ్ళని, మనుషుల్ని వాళ్ళని తరిమి కొట్టేయాలి. మార్వాడీలు బిజినెస్ చేసుకుంటూ మన సంస్కృతిలో ఒక భాగం అయిపోయిన మార్వాడీల్ని అర్జెంటుగా తరిమి కొట్టేయాలి. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ప్రజలుగా కామన్ సెన్స్ ఉన్న మనం చేయాల్సిన పనులు ఏంటి అనేది మనం వీడియోలో మాట్లాడదాం. వీటన్నిటికీ ప్రధానమైన కారణం ప్రాంతీయ పార్టీలు రెచ్చగొట్టే వాళ్ళ విద్వేషాలు మొదటిది. ఎందుకంటే ప్రాంతీయత అన్న భావం మనలో అందరిలో ఉండడంలో తప్పులేదు. ఎందుకంటే మనందరం మన భాషని అందరూ గౌరవించాలని, మన అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములను అందరూ గొప్పగా చూడాలని అనుకోవడమే ప్రాంతీయత, ఇందులో తప్పులేదు. కానీ అది మన వరకు ఉండి వేరే వాళ్ళ మీద ద్వేషం చూపించాల్సిన అవసరం లేకుండా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. కానీ ఇది ఎప్పుడైతే ద్వేషంగా మారేటట్టుగా ప్రాంతీయ పార్టీలు ఉంటాయో అప్పుడు బాధ్యతగా మనందరం ఆ ప్రాంతీయ పార్టీల్ని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడి తరువాత వాటిని తరిమి కొట్టకపోతే మనకి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఒక ప్రాంతీయ పార్టీ చాలా కష్టపడి పనిచేసింది అనుకుందాం. ఆ ప్రాంతీయ పార్టీ నాయకుడు 1,00,000 సార్లు నేను ఎస్సీ కులం వాడిని ముఖ్యమంత్రిని చేస్తాను అని అన్నాడు. ఎప్పుడైనా చేశాడా? మీలో ఎవరైనా ఆ ప్రశ్న అడిగారా? అడగలేదు. 9 ఏళ్ళ పాటు వాళ్ళనే ముఖ్యమంత్రులుగా పెట్టి ఈరోజు కనిపించిన ప్రతి స్కాము చేసుకుంటూ వాళ్ళు హ్యాపీగా వాళ్ళ కుటుంబం బ్రతకడానికి మీరందరూ మీ వంతు సహకారాన్ని అందించారు. పర్వాలేదు, ఎందుకంటే బాధపడితే కానీ బోధపడదు అంటారు. ఎప్పటికైనా మీకు తత్వం బోధపడి ఉండొచ్చు. ఎక్కడైనా మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఈ విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నారో, ఆంధ్రలో పంపించేస్తాం, మార్వాడీలను పంపించేస్తాం అని అంటున్నారో, వాళ్ళకి మీరు అడగాల్సిన సూటి ప్రశ్నలు రెండు ఉన్నాయి. నువ్వు దళితుని ముఖ్యమంత్రిని చేసావా? ఎందుకు చేయలేదు? రెండోది, ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని తరిమి కొట్టిస్తే రేపొద్దున్న ఇక్కడ ఒక రకమైన అప్పటి తెలంగాణ కోసం పోరాడిన వాతావరణం నెలకొంటుంది. దాంతో లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా విచ్ఛిన్నమైపోద్ది. విచ్ఛిన్నమైపోయిన లా అండ్ ఆర్డర్లో కొత్తగా మనకి ఏవైనా ఇండస్ట్రీలు ఏవి రావాలన్నా రావు. ఉన్న ఇండస్ట్రీలు కూడా భయపడి పారిపోతాయి. దీనికి మీరేం సమాధానం చెప్తారు అని మీరు ఖచ్చితంగా నిలదీసి అడిగే రోజునే మీకు లైఫ్ ఉంటుంది. మీరు కూడా అనుకోవచ్చు, మాకు ప్రాంతీయ భావం బాగానే ఉంది, మేము ఇలాగే ఉంటామని. కానీ మీ పిల్లలు మార్వాడి స్కూల్లో గుజరాత్లో వాటిలో చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు మీరే ఒకసారి తెలుసుకోండి. వాళ్ళందరినీ తరిమి కొడితే, వాళ్ళందరినీ మీరు చేసిన తప్పు అని తెలిసి తెలియని పిల్లలు చదువుకుంటున్న పిల్లల్ని తరిమి కొడితే మీరందరూ ఏం చేస్తారు? అలాగే మీరు వేరే ఏదైనా రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న మీ చుట్టాలు, బంధువులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళు ఆంధ్రాలో అయి ఉండొచ్చు, లేదా నార్త్లో అవ్వచ్చు, అదే గుజరాత్లో అయి ఉండొచ్చు. వాళ్ళందరినీ కూడా తరిమి కొడితే మీరందరూ ఏమైనా చేయగలరా? Minimum common sense. ఒక మనిషి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందు దేశం, మనందరం భారతీయులం, మనందరం గర్వపడే ఒక దేశంలో ఎక్కడికైనా వెళ్ళి ఎక్కడైనా సంతోషంగా సుఖంగా బ్రతకగలమని ప్రపంచంలో అందరూ అనుకుంటున్నారు. కానీ ఇలాంటి చెత్త పనులు, చెత్త ఎదవలు ఉన్నంత వరకు మన బ్రతుకులు ఇలానే ఉంటాయి. అయితే ఇప్పుడు మార్వాడీల కోసం రాహుల్ గాంధీ గారు వచ్చి పోరాడతారని ఎవరైనా అనుకుంటే అది కూడా పొరపాటే. ఎందుకంటే వాళ్ళందరూ హిందువులు, లక్ష్మీ పూజలు ఇవన్నీ చేస్తారు, వాళ్ళు ఓట్ బ్యాంక్ కింద పనికిరారు. అందుకని చెప్పి వాళ్ళు ఎవరు రారు. సో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ప్రతిఘటించదు. ఇలాంటివన్నీ మనం తెలుసుకొని మనం ప్రతిఘటించిన రోజే, అది ఓటు ద్వారా కావచ్చు, లేదా మన నిరసన ద్వారా కావచ్చు, ఇవి తప్పు. మన కుటుంబాలు భారతదేశంలో ఎక్కడికైనా వెళ్ళి సంతోషంగా బ్రతకగలిగే రోజే. అందుకే మిగతా భారతదేశంలో ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే, విద్వేషాలతో రాష్ట్రం ఏర్పడకూడదు. విద్వేషాలతో రాష్ట్రం ఏర్పడితే రాబోయే రోజుల్లో పరిస్థితులు కూడా ఇలాగే ఉంటాయి. రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళైనా ఇలాంటి వాళ్ళందరూ చెత్త ఎదవలు వాళ్ళ పబ్బం గడుపుకుంటూనే ఉంటారు. ఇది రాబోయే 20-30 ఏళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొందరిని తరిమి కొడితేనే భవిష్యత్ తరాలు బాగుపడతాయి అని తెలుసుకున్న రోజే మీకు కానీ మాకు కానీ మనందరికి కానీ భవిష్యత్తు ఉంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.